Thank you.
హ్మ్. ఆ! మరి మీ వ్యూవర్‌షిప్‌కి ఏమైనా రహస్యాలు చెప్తారా? Tag lines?
ఆహ్, ఏంటి అనంటే ఇప్పుడు రీల్స్‌నే చూసుకుంటే, ఇప్పుడు నేను సాదా సీదాగున్నాను.
హ్మ్. హ్మ్.
నాలాంటి టాలెంట్ ఉన్న ఆహ్, ఏదైనా ఎనీవే ఇప్పుడు కొంతమంది ఆహ్, హౌసు గురి ఏదో ఒకటి ఇదిగా అయితే చెప్తూ ఉంటారు కదా!
అవును.
కొంతమంది వాయిస్‌తో చేస్తారు.
హ్మ్.
కొంతమంది రీల్స్‌లో కానివ్వండి, సాంగ్స్ పెట్టి కానివ్వండి, ఎనీథింగ్ ఏదైనా గూడా వాళ్ళ టాలెంట్‌ని చూసి గుర్తించాలి అనంటాను నేను.
హ్మ్.
ఏదో వచ్చింది కొన్ని కొన్ని వీడియోస్‌లో అండి అసలు మ్యాటరే ఉండదు.
అవును.
కానీ లైక్స్, వ్యూస్, షేర్స్ ఎన్నో ఉంటాయి. కానీ అది ఎందుకు అని కొంచెం టాలెంట్‌ని గుర్తిస్తే వాళ్ళు నాలాంటి వాళ్ళు కూడా కొంచెం పైకొచ్చే విధంగా ఉంటుందని నా అభిప్రాయం.
హ్మ్. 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 ఓకే.
కొంచెం అది గుర్తించి చూడాలి రీల్స్ అయినా, వీడియోస్ అయినా అని.
హ్మ్. ఓకే.
అంతే అది చెప్పాలనుకున్నాను.
మీకు ఆహ్, వీళ్ళు బా చేస్తారు. ఈ ఇన్‌ఫ్లుయెన్సర్ బా చేస్తారు. వీళ్ళు వీడియోస్ బా చేస్తారు అన్న వాళ్ళెవరైనా ఉన్నారా?
ఉన్నారండి చాలామంది. లైక్స్ అయితే కొడతాను చూసి.
హ్మ్.
కానీ వాళ్ళదెప్పుడు ఐడీ అనేది గుర్తుండదు నాకు.
ఓకే.
అట్లా.
హ్మ్.
చూస్తాను లైక్స్, కామెంట్స్ గూడా ఇస్తుంటాను.
పోనీ ఎవరినైనా చూసి మోటివేట్ అయ్యారా?
ఓకే.
ఆ! నేను ఇట్లా చెయ్యాలి. నాకు ఇంతమంది ఫాలోవర్స్ రావాలి అని.
హ్మ్. రావాలి ఫాలోవర్స్ అని అనుకున్నాను.
హ్మ్.
కానీ వీళ్ళని చూసే అని నేనైతే చెప్పలేను.
ఓకే.
ఎందుకంటే నాది వేరే ఉంటది. వీళ్ళ వేరే వాళ్ళది వేరే ఉంటుంది కాబట్టి నేను ఆహ్, ఎలా వాళ్ళని అని టార్గెట్ అయితే చేయలేను.
అవును. హ్మ్. హ్మ్.
నన్ను నేనుగానే చేసుకున్నానంతే.
ఓకే. ఫాలోవర్స్ టార్గెట్ ఏమైనా పెట్టుకున్నారా? ఇంతమంది ఫాలోవర్స్ రావాలి. నాకింక చాలు ఇంకేం వద్దు అని అనుకున్నారా?
ఆహ్, అలా ఎవ్వరికుండదండి.
<chuckles> అవును.
ఇంకే ఇంకా వస్తే చ ఇంకా ఇంకా ఇప్పుడు టెన్ కే వచ్చిందనుకోండి, ఇంకా రావాలనేసే ఉంటది.
అవును.
ఆహ్, ఎమ్ వన్ ఎమ్ వచ్చిన వాళ్ళకి గూడా మిలియన్‌లో వచ్చిన వాళ్ళకి ఇంకా రావాలనే ఉంటది.
ఇంకా రావాలని.
అట్లా అంటే మనకు ఆశకి హద్దు లేదనమాట.
హ్మ్. హద్దు లేదు.
<chuckles> అలా చెప్పుకోవచ్చు.
<chuckles> ఓకే.
అట్లా. ఇంకా మనలాగా తక్కువున్న వాళ్ళకి వస్తే బావుండని అనిపిస్తది.
అవును.
అంతే.
మీరు 'మెగాస్టార్' ఫ్యాన్ కాబట్టి మా 'మెగాస్టార్' డైలాగ్ చెప్పండి.
అవునా? చెయ్యి చూసావా ఎంత రఫ్‌గా ఉందో?
<chuckles>
రఫ్ ఆడించేస్తా.
మనిషిని కూడా చూసా. మాస్‌గా ఉన్నారు.
అంతే.
ఓకే. మీ ఫ్యామిలీ గురించి ఏమైనా చెప్తారా?
నాకు బ్రదర్స్ లేరు.
హ్మ్.
సిస్టర్ ఒక సిస్టరు, అమ్మ, నాన్న అంతే.
ఒక సిస్టర్. హ్మ్. ఓకే. ఓకే.
ఇంట్లోనే house wife.
House.
Daddy tiles work చేస్తారు.
హ్మ్. వాళ్ళు చూస్తుంటారా మీ రీల్స్?
చూస్తారు. నేను చేయగానే అమ్మ చూస్తారు.
ఏమంటారు?
ఆ! బానే ఉంది అప్‌లోడ్ చేయొచ్చు అనేసంటారు.
ఓకే. వాళ్ళ సపోర్ట్ ఎలా ఉంటది?
అట్లా. హ్మ్. బావుంటుంది. చాలా బావుంటది. అమ్మదైతే బాగా సపోర్టు. డ్యాడీ ఏందంటే ఇప్పుడు ఆడపిల్లలు గదా! ఎందుకు ఇవన్నీ జేషి ఆహ్, అది ఇది అంటారిగ.
అవును. హ్మ్.
ఆ!
ఓకే.
మ్యామ <chuckles> చేసావులే అంటారిగ అంతే.
<laughs> మాట వినం కదా! డ్యాడీది.
<chuckles> లేదు.
మందారు మందే.
వింటాం గానీ ఇగ సర్లే నాన్న నువ్వు నీ మాట నువ్వు, నా నా పని నేను అన్నట్లు చేస్తా.
అంతే.
అంతే.
హ్మ్. బిఫోర్ మ్యారేజే స్టార్ట్ చేసారా ఈ రీల్స్? ఆఫ్టర్ మ్యారేజే స్టార్ట్ చేసారా?
బిఫోర్ మ్యారేజ్ నుంచే ఉంది నాకు.
ఉన్నాయి.
మోజ్, జోష్, ఆహ్, ట టిక్ టాక్ ఎన్ని ఇది ఉన్నాయో సోషల్ మీడియా యాప్స్ అన్నీ <chuckles> వాడేసాను.
అమ్మో! హ్మ్. హ్మ్.
Like అన్నీ గూడా.
okay. ఆ! అన్నీ వాడేసారు. మొత్తానికి సోషల్ మీడియాని ఫుల్ వాడారు.
వాడాను కానీ పెద్దగా ఏం రాలేదు.
<chuckles> హ్మ్.
టూ హండ్రెడ్ అలా బిలోనే వచ్చాయి. ప్రతి దాంట్లో గూడా లైక్స్.
ఓకే. హ్మ్.
ఇంక ఇందులోనే కొంచెం బెటరు.
ఇన్‌స్టాలో వ్యూవర్‌షిప్ పెరిగింది.
ఆ! కొంచెం బెటర్ అనుకోవచ్చు ఈ పేజ్.
హ్మ్.
అంతే.
సో, మొత్తానికి మనం దేంట్లో అడుగు పెడితే అవి బ్యాన్ అయిపోయాయి. మొత్తానికి ఇంకా ఇన్‌స్టానే ఉంది.
ఆ! యెస్.
ఇప్పుడు సడెన్‌గా ఇన్‌స్టా కూడా బ్యాన్ చేసేస్తే పరిస్థితి ఏంటి?
<laughs> పరిస్థితి ఏముందండి ఇంకా.
<laughs> హ్మ్.
హ్మ్. యూట్యూబ్ యూట్యూబ్‌లో ట్రై చేస్తాను.
యూట్యూబ్. యూట్యూబ్ <chuckles> కూడా లేపేస్తే?
అలా ఏం జరగదులెండి.
అప్పుడు నేను ఉండను మీకు చేయడానికి.
మీరు మరీ ఉండండి. ఇప్పుడిప్పుడే నేనేదో చేసుకుంటుంటే.
<laughs> హ్మ్.
మీరన్నీ లేపేసే మాటలు ఇప్పుడు చెప్తు నాకు ఇంకాస్త నీరసం వచ్చేస్తది.
<laughs> అయ్యో! నీరసం.
<laughs>
అయ్యో! చూసారా మా ఇన్‌ఫ్లుయెన్సర్ బాధలు. ఇన్‌స్టా లేపేస్తే నీరసం వస్తదంట.
హ్మ్. <laughs>
<chuckles> అయ్యో! అదేదో చదువు మీద కాన్సంట్రేట్ చేస్తే ఏదో ఐఏఎస్, ఐపీఎస్ అంత కాకపోయినా ఏదో అయ్యేవాళ్ళం కదా!
అను అవ్వచ్చు.
ఎప్పుడైనా రిగ్రెట్ ఫీల్ అయ్యారా? అయ్యో! అనవసరంగా చదువుకోలేదే అని.
అనుకున్నాను. అలా అనుకున్నాను కాబట్టి ఇగ మా మా పాప మీద ఇప్పుడు ఫుల్ కాన్సంట్రేషన్. ఇంకా ఆమెను ఆహ్, ఇంకా ఆమెను చదివిపిచ్చాలని అట్లా.
వాళ్ళ మీద రుద్దుదామని ఫిక్స్ అయిపోయారు. మీ పేరెంట్స్ కూడా మీ గురించి అట్లే అనుకోని ఉంటారు. ఇప్పుడు మీరు మీ పాప మీద రుద్దాలనుకు హ్మ్.
<laughs> అంతే.
అసలు చదువుకొని ఏమైదామన్న ప్లాన్‌లో ఉండేవారు మీరు బిఫోర్?
అసలు ఫస్టు చదువు మీద ఇంట్రెస్ట్ లేదు.
<chuckles> డాక్టర్, ఐఏఎస్ ఇట్టా.
ఇంకేమైతానండి బాబు నేను. లేదు. లేదు.
హ్మ్.
అలా ఏం అనుకోలేదు.
ఓకే. హ్మ్.
కొంచెం మంచిగా చదివింటే ఏదైనా ప్రైవేట్ జాబో వచ్చేదేమో.
హ్మ్.
అంతే అనుకునేదాన్ని.
ఓకే. హ్మ్. బిఫోర్ మ్యారేజ్ నాకు ఇలాంటి హస్బెండ్ రావాలి, అలాంటి హస్బెండ్ రావాలి అని ఏమైనా కలలు కన్నారా?
కలలేం లేదండి. నేను కలలు కనే టైంలోనే నాకు పెళ్లి చేశారు.
<laughs>
ఇంకా ఆ టైం నాకేం ఇవ్వలేదు పేరెంట్సు. సరే వాళ్ళు చూసారుగా చేసుకుందాం మంచోడేమోలే బానే ఉంటదేమోలే అని చేసుకోవడమేగా అంతే.
అయ్యో! మా దిల్‌షాద్ గారికి కలలు కనే ఛాన్స్ కూడా ఇవ్వలేదే.
<laughs> ఇవ్వలేదు.
<chuckles> హ్మ్.
ఏంటో. అది.
మొత్తానికి చేసేసుకున్నారు అరేంజ్ మ్యారేజ్.
అంతే.
అంటే అమ్మాయి ఊహించుకుంటది కదా! నా రాజకుమారుడు గుర్రం ఎక్కి వస్తాడు అని.
అబ్బో! వద్దులేండి.
<laughs>
నేనెప్పుడు మనం అలా లేము. మనం అలా ఊహించొద్దు.
ఎందుకు లేరు?
<chuckles> మ
ముస్లిం అమ్మాయిలంటే పడి పడి చస్తారు అబ్బాయిలు. <chuckles>
ఇంకా అంతే. నేను ఎప్పుడు ఏమి అనుకోలేదు. అర్థం చేసుకునే వ్యక్తే దొరికాడు చాలింక.
హ్మ్. ఓకే.
అదే హ్యాపీ.
హ్మ్.
ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న యూత్ కి మీ సైడ్ నుంచి ఎలాంటి సజెషన్ ఇస్తారు చేస్తున్న కంటెంట్ పరంగా?
రీల్స్ గురించి అంటారా? అంటే ఇప్పుడు రీల్స్ చేస్తూ ఉంటారు కదా, సో we- ఈ అమ్మాయిని అంటే లవ్ పరంగా అయితే రీల్స్ చేస్తుంది, చేసే వాళ్ళు కూడా ఫ్రెండ్షిప్గా ఉండి ఈ లవ్ ఇదంతా కూడా ఈ ట్రాప్లోకి వెళ్ళిపోయి చాలామంది ఇదవుతూ ఉంటారు కదా. సో అలా అయ్యారు అని నేను చెప్పట్లేదు, కానీ అలా అవ్వద్దు. ఒక టార్గెట్ మనం పెట్టుకున్నామంటే దానికి రీచ్ అవ్వాలి. మనం చేస్తున్నది కాన్సన్ట్రేషన్ పెట్టుకోవాలి ఎప్పుడైనా. ఇంకా అది చెప్తాను అంతే. లవ్ అనేసి ఆ, మన పెద్దవాళ్ళని వాళ్ళని ఇబ్బంది పెట్టడము అలాంటి పనులు మనం చేయొద్దు. తర్వాత మన లైఫే ఇదైపోతుంది. మనం ఇలా ఉన్నాము అని అంటే ఎవ- ఎవరు చూడ్డానికి రారు.
అవును.
అల్- అలా మనం చేసుకోవద్దు మన జీవితాల్ని అని నాది.
ఓకే గుడ్.
పెద్ద అమ్మా నాన్నలని ఫస్ట్ ఇది చేయాలి, వాళ్ళేంటో చూడాలి, వాళ్ళ తర్వాతే ఏదైనా.
మంచిగా చెప్పారు.
వాళ్ళని ఇబ్బంది పెట్టి మనం ఏదైనా చేసామా ఇంకా మనమే ఇబ్బంది పడిపోతాం తర్వాత. అది నాది అంతే.
ఓకే.
ఎంత యూత్ లో ఉన్నా జరిగేది జ- టయానికి తప్పకుండా జరుగుతుంది. మనం తొందరపడద్దు, టైం రాకపోదు.
అవును.
అట్లా మనం కొంచెం వేచి చూడాలి ఏదైనా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.